నమస్తే, welcome to our channel. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఏవైతే పరిశ్రమలు పెట్టుబడులు వస్తున్నాయో అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వచ్చినవి అని బాబు గారు తాను తీసుకొచ్చినటువంటి వాటిని అన్నీ కూడా తన ఖాతాలో వేసుకుంటున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం చూసాం. మరి ఇప్పుడు కొత్తగా పదే పదే ఆయన క్రెడిట్ చోరీ చేశారు చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. అసలు క్రెడిట్ చోరీ ఏ విధంగా జరిగింది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు. నమస్తే సార్.
నమస్తే.
జగన్మోహన్ రెడ్డి గారు గత రెండు ప్రెస్ మీట్లకు ముందు వరకు కూడా ఏవైతే పరిశ్రమలు వచ్చాయో, ఈవెన్ గూగుల్ డేటా సెంటర్ గురించి కూడా ఆయన చెప్పారు సార్, అవన్నీ కూడా మా హయాంలోనే వచ్చినవి, ఇప్పుడు బాబు గారు తన ఖాతాలో వేసుకుంటున్నారని. మరి ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్తో మొదలు పెట్టారు ఈ క్రెడిట్ చోరీ అనే పదం. నిన్న కూడా విద్యార్థి విభాగాలతో మాట్లాడుతా ఇంకా ఆయన పదే పదే ఆయన ప్రెస్ మీట్లో చూసినా కూడా ఈ క్రెడిట్ చోరీ గురించి ఎక్కువ మాట్లాడుతున్నారు. అసలు ఈ క్రెడిట్ చోరీ గురించి మరి ఆయన ఏ విధంగా మాట్లాడుతున్నారు, ఈ అంశాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలంటారు?
ఈ చోరీ అన్న పదం భారతదేశంలో ప్రధానంగా వైబ్రేషన్లోకి వచ్చింది. rahul gandhi ఓటు చోరీ అన్నాడు, అణుబాంబు అన్నాడు, హైడ్రోజన్ బాంబు అన్నాడు. ఆ ఓటు చోరీ విషయం పెద్దగా వెలుగులోకి వచ్చింది. ఇదేదో బాగా వెలుగులోకి వచ్చింది కదా అని చెప్పి జగన్ రెడ్డి గారు జస్ట్ నిన్న కాక మొన్న విద్యార్థి విభాగానికి సంబంధించిన నాయకులతో యథావిధిగా తాడేపల్లి ప్యాలెస్లో ఒక స్క్రిప్ట్ ప్రెస్ అంటే వాళ్ళకి ఉద్దేశించి మాట్లాడాడు. ఆయన ఏం మాట్లాడాడో ఆ పాయింట్లో నిజమెంత అనేది మనం విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. ఎవరి క్రెడిట్ ఎవడు చోరీ చేశారు తేల్చేద్దాం, నిగ్గు తేలుద్దాం. ఆయన మాట్లాడుతూ ప్రధానంగా ఫస్ట్ పాయింట్ ఏంటంటే, అక్కడ అటెండ్ అయిన వాళ్ళు విద్యార్థుల్లాగా లేరు, నాకంటే పెద్దవాళ్ళు లేదా నాకంటే చిన్నవాళ్ళలాగా ఉన్నారు. వాళ్ళు ఎక్కడ విద్యార్థులో మనకి తేలదు, అది పక్కన పెడదాం. ఆయన స్టార్ట్ చేసిన మీటింగ్లో ఫస్ట్ పాయింట్ ఏమన్నారంటే, మీరు తులసి ముక్కల్లాగా ఉండాలా అన్నాడు. అంటే గంజాయి వనంలో తులసి ముక్కల్లాగా ఉండాలి, మేమంతా గంజాయి వనం టైపు, మీరు అట్లా కాకండి, తులసి ముక్కల్లాగా ఉండండి అని అన్నాడు. నాకు అర్థమైంది అది, అందుకే వాళ్ళని అట్లా ఉండండి అని చెప్పాడు. రెండో అంశం ఆయన మాట్లాడుతూ, ఇక్కడ క్రెడిట్ అంతా చంద్రబాబు నాయుడు గారు చోరీ చేశాడు, అసలు క్రెడిట్ అంతా నాదే, రాష్ట్రాన్ని డెవలప్ చేసింది మొత్తం నేనే అని వాళ్ళకి నచ్చ చెప్పే ప్రయత్నం చేశాడు. పాయింట్ నెంబర్ 1, భోగాపురం ఎయిర్పోర్ట్ నేనే కట్టాను, దాని క్రెడిట్ మొత్తం నాదే అన్నాడు. భోగాపురం ఎయిర్పోర్టు ల్యాండ్ అక్విజిషన్ చేస్తూ ఉంటే గతంలో వైఎస్ఆర్ congress పార్టీలో A2 అప్పట్లో విజయసాయిరెడ్డి గారు సెంట్రల్కి ఒక లెటర్ రాశాడు, వైజాగ్లో మంచి ఎయిర్పోర్ట్ ఉంది కాబట్టి ఇప్పుడు భోగాపురం ఎయిర్పోర్ట్ అవసరమే లేదు, మేము వైఎస్ఆర్ congress పార్టీ భోగాపురం ఎయిర్పోర్ట్కి వ్యతిరేకం, ఇన్ రైటింగ్ సెంటర్కి లెటర్ ఇచ్చారు వైఎస్ఆర్ congress పార్టీ.
అప్పట్లో భోగాపురం ఎయిర్పోర్ట్ పర్మిషను శాంక్షను రావటానికి గల కారణం అశోక్ గజపతి రాజు గారు అప్పట్లో సెంట్రల్లో ఏవియేషన్ మినిస్టర్గా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అది స్టార్ట్ చేశారు. 2019లోనే అది స్టార్ట్ అయింది. రన్వే కూడా ట్రయల్ తీసుకున్నారు అప్పట్లో. తర్వాత ఎలక్షన్ తర్వాత వచ్చినటువంటి వైఎస్ఆర్ congress పార్టీ ఎలక్షన్కి ముందాము ల్యాండ్ అక్విజిషన్ జరగకుండా అడ్డుకున్నారు. సరే, అప్పట్లో టీడీపీ ప్రభుత్వం వాళ్ళు దాన్ని ముందుకు తీసుకెళ్లారు. జగన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దాన్ని ఇంకా ముందుకు సాగకుండా యథావిధిగా ఇగ్నోర్ చేశారు దాన్ని. ఇప్పుడు భోగాపురం క్రెడిట్ వీళ్ళు పొందటానికి ట్రై చేస్తున్నారు, ఎందుకంటే అది రెడీ అవుతుంది, రేపు డిసెంబర్కి స్టార్ట్ చేస్తున్నారు. సో అది అందులో వాస్తవం ఆయన అన్న మాటల్లో ఇప్పుడు ఆయన చెప్పినంత మాత్రాన విద్యార్థి నాయకులు కాదు కదా, ఏ నాయకులు ఏ ప్రజలు నమ్మరు, ఇది ఫ్యాక్ట్. ఇంకొక అంశం ఆయన మాట్లాడుతూ ఈ data centre, Google data centre మొత్తం క్రెడిట్ నాదే అయ్యి అన్నాడు. అదే గూగుల్ డేటా సెంటర్ మీద గతంలో ఆ పార్టీకి సంబంధించిన ఆయన అనుచరులు రైట్ లెఫ్ట్ హ్యాండ్స్గా ఉన్నటువంటి వ్యక్తులు రకరకాలుగా బ్లేమ్ చేశాడు. డేటా సెంటర్లో అసలు జాబ్స్ రావు, వాటర్ మొత్తం డేటా సెంటర్కి వాడితే వైజాగ్ మొత్తం డ్రై అయిపోద్ది, తాగడానికి వాటర్ ఉండదు. కరెంట్ మొత్తం డేటా సెంటర్కి వాడితే వైజాగ్ అంధకారం అయిపోద్ది, పొల్యూషను, రకరకాల కామెంట్స్ చేశారు. సడన్గా జగన్ రెడ్డి గారు యూటర్న్ తీసుకున్నారు, వాళ్ళంతా పిచ్చోళ్ళు అయిపోయారు, పిచ్చోళ్ళని చేశారు. యూటర్న్ తీసుకొని డేటా సెంటర్ మంచిదే, అది క్రెడిట్ అంతా నాకు ఇస్తే చాలా అన్నాడు. ఏమంటే ఆయన చెప్పే ఎగ్జాంపుల్ ఏంటంటే, గతంలో మేము అధికారంలో ఉన్నప్పుడు అదానీ డేటా సెంటర్ పెట్టింది నేనే, అదే ఇది అన్నాడు. ఇందులో వాస్తవం ఏంటి అంటే అదానీ డేటా సెంటర్ అనేది 2019 ఫిబ్రవరి 14 శంకుస్థాపన చేశారు నారా చంద్రబాబు నాయుడు గారు. ఇన్వెస్ట్మెంట్స్ 77,000 కోట్లు, 500 ఎకరాలు ల్యాండ్ ఇచ్చారు డేటా సెంటర్కి. తర్వాత జగన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత దీన్ని మళ్ళీ రివ్యూ చేయాలా అని ఆ అగ్రిమెంట్ని క్యాన్సిల్ చేశారు. క్యాన్సిల్ చేసి మళ్ళీ అదానీ గ్రూప్తో రివ్యూ చేసేసి 132 ఎకరాలు సరిపోద్ది దీనికి అన్నాడు. 22,300 కోట్లు మాత్రమే పెట్టుబడి పెట్టేటట్టుగా దాన్ని మళ్ళీ శంకుస్థాపన చేశాడు. అంటే చెల్లికి జరగాల పెళ్ళి మళ్ళీ అన్నట్టు అదే శంకుస్థాపన మళ్ళీ చేశాడు. అయిపోయిందా? 2023 మే 3 చేశాడు జగన్ రెడ్డి గారు. చేసిన తర్వాత ఇంకా 1 ఇయర్ అధికారంలో ఉన్నాడు. మరి ఆయన శంకుస్థాపన చేసిన అదానీ డేటా సెంటర్ ఎందుకు పూర్తి చేయలేకపోయాడు? Next question. ఇప్పుడు ఈయన అదానీ డేటా సెంటర్కి గూగుల్ ఏఐ హబ్ డేటా సెంటర్కి లింకు పెట్టడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు ప్రధానంగా 1,88,000 మందికి ఉద్యోగ కల్పన జరుగుతున్నటువంటి ఈ పెద్ద డేటా ఏఐ హబ్ ఏదైతే ఉందో దానికి పవర్ సప్లై, రెన్యూవబుల్ ఎనర్జీ కావాలి అంటే నార్మల్ డొమెస్టిక్ గ్రిడ్ నుంచి పవర్ తీసుకోరు. వాళ్ళకి సపరేట్ విండ్ పవర్ కావాలా, సపరేట్ సిస్టమ్ కావాలా. ఆ రెన్యూవబుల్ ఎనర్జీ సిస్టమ్ అనేది అదానీ వాళ్ళు ఏఐ డేటా సెంటర్ గూగుల్కి సప్లై చేస్తారు. అది ancillary supply to Google Adani. ఎట్లా విండ్ పవర్, దానికి 40,000 కోట్ల రూపాయల పెట్టుబడి గూగుల్ వాళ్ళు అదానీకి ఇచ్చారు.
వీళ్ళు సప్లై చేస్తే వీళ్ళు AI hub, data center Google వాళ్ళు నడుపుతారు, అంతే తప్ప ఇది Google data center AI hub కానీ అదాని డేటా సెంటర్ కాదు. ఎందుకు అంటే ఈయన మాట్లాడిన మాటలు ఎంత బేస్లెస్ అంటే గూగుల్ CEO కానీ, గూగుల్ క్లౌడ్ CEO కానీ, లేదా ప్రైమ్ మినిస్టర్ కానీ అందరూ సుందర్ పిచ్చే లాంటి వాళ్ళు కూడా గూగుల్ డేటా సెంటర్ పెడుతున్నాం, ఇంత ఇన్వెస్ట్మెంట్ అని స్పష్టంగా చెప్తా ఉంటే ఈయన అదాని డేటా సెంటర్ అంటాడు, దానికి దీనికి సంబంధం ఏంటి? ఇది బేస్లెస్ అలిగేషన్. ఈ యూటర్న్ తీసుకున్నాడు కాబట్టి క్రెడిట్ నాదే అని ఈయన ప్రస్తావిస్తూ వస్తున్నాడు. పనిలో పనిగా 17 మెడికల్ కాలేజెస్ తెచ్చా అని మళ్ళీ ప్రస్తావించాడు. ఈయన రాకముందు 12 మెడికల్ కాలేజెస్ ఉన్నాయి, ఈయన వచ్చిన తర్వాత 17 మెడికల్ కాలేజెస్ తెచ్చా అన్నాడు. 17 medical colleges state sponsored scheme కాదు, అది సెంట్రల్ గవర్నమెంట్ స్పాన్సర్డ్ స్కీమ్ ద్వారా వచ్చింది. సెంట్రల్ గవర్నమెంట్ ఫండింగ్ ఇచ్చింది. ఇచ్చినా కూడా అందులో 5 మాత్రమే కంప్లీట్ చేశాడు. రిమైనింగ్ ఎందుకు కంప్లీట్ చేయలేదు? రిమైనింగ్ కంప్లీట్ చేసేది ఉండే కదా, రిమైనింగ్ కంప్లీట్ చేయలేదు, అది ఫెయిల్యూర్ కదా. తర్వాత ఈయన చేసిన క్రెడిట్ ఈయనకి ఏం రావాలంటే లిక్కర్ మద్యం స్కామ్, అది క్రెడిట్ ఆయనకే. ఎందుకంటే స్కామ్ గొప్ప స్కామ్ చేశాడు. 1,32,000 మంది అస్వస్థత అయ్యారు, 32,000 మంది చనిపోయారు. తర్వాత తాడేపల్లిగూడెంలో 27 మంది చనిపోయారు పిచ్చి మందు తాగి, అది క్రెడిట్ అయిందే. అంతేకాకుండా ఈ గవర్నమెంట్ ఆఫీసెస్, స్కూల్స్ అన్నిట్లో కూడా వైఎస్ఆర్ congress పార్టీ కలర్స్ వేసాడు బిల్డింగ్స్కి 3,500 కోట్లు పెట్టి. కోర్టు అక్షంతలేసి కలర్లు మళ్ళీ తీసేయమంది, దానికి మళ్ళీ 2,000 కోట్లు పెట్టారు. తర్వాత రీసర్వే చేసి రైతులకి భూములు ఏదైతే ఉంటాయో దాంట్లో జగన్ రెడ్డి గారి ఫోటో పెట్టినటువంటి ఈ బండలు బాతారు. అంతటితో ఆగకుండా రైతు పాసు పుస్తకాల మీద జగన్ రెడ్డి గారి ఫోటో వేశారు. భూమి నాది, ఆయన నా బుక్ మీద ఫోటో వేయటం ఏంటి, భూమిలో బాతిన బండల మీద ఆయన ఫోటో పెట్టడం ఏంటి? దానికి 750 కోట్లు ఖర్చు పెట్టారు. సో ఇటువంటి అన్నీ కూడా
అంగన్వాడీలో పిల్లలకి ఇచ్చే కోడిగుడ్లు.
కోడిగుడ్లు చెక్కీల్లో 70 కోట్లు స్కామ్ చేసేసారు. ఇసుక దందా చేశారు, ఇటుక దందా చేశారు, మైన్స్ దందా చేశారు, మినరల్ దందా చేశారు. ఎక్కడ పడితే అక్కడ అక్రమాలు అన్యాయాలు చేయటంలో వీళ్ళు సక్సెస్ అయ్యారు. అంటే ఆ క్రెడిట్ మొత్తం వీళ్ళదే, ఖచ్చితంగా వీళ్ళదే. అంతే తప్ప ఈ డెవలప్మెంట్ విషయంకి వచ్చేసరికి ఆయన చెప్పింది ఏంటంటే, ఆయన ఉన్నప్పుడు ఉద్యోగ అవకాశాలు కల్పించాను అని చెప్పాడు. ఏం ఉద్యోగాలయ్యా అని పరిశీలిస్తే ఏది వాలంటీర్స్ కింద 3 లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చాడు, నెలకి 5,000 రూపాయలు. అదే ఆ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించటం అంటే అది కాదు కదా, అది క్రెడిట్ అయిందే. మరి అది 5,000 రూపాయలకి బీటెక్ చదివిన వాళ్ళంతా కూడా వాళ్ళల్లో వాలంటీర్ ఉద్యోగం చేసి భవిష్యత్తు అంధకారం అయిపోయి దేనికి పనికి రాకుండా చేశాడు. మరి ఇప్పుడు ప్రస్తుతం మరి వీళ్ళు చేస్తుంది ఏంటి? ఇప్పటివరకు ల్యాండ్ అయిన ఇన్వెస్ట్మెంట్సే 7.68 lakh crores, 10 lakh క్రోర్స్కి ఆల్రెడీ MOA చేసుకున్నారు. ఇది కదా ఉద్యోగ ఉపాధి అవకాశాలంటే. ఏఐ హబ్ కానీ, క్వాంటమ్ వ్యాలీ కానీ, డెవలప్మెంట్ కానీ, వెల్ఫేర్ స్కీమ్స్ కానీ ఈ విధంగా ముందుకెళ్తా ఉన్నారు. ఇంకొక ప్రస్తావన తీసుకొచ్చి రైతులకు ఎంతో మేలు చేశాము, ఆ క్రెడిట్ కూడా నాదే అన్నాడు. కౌలు రైతులకి ఈయన అన్నదాత సుఖీభవ లేదా రైతు భరోసా ఆయన ఇచ్చింది 1.43 ల్యాక్స్ మందికి, కౌలు రైతులకి. ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం వాళ్ళు ఇచ్చింది 9.43 ల్యాక్ కౌలు రైతులకి 20,000 చొప్పున అన్నదాత సుఖీభవ అమౌంట్ ఇచ్చారు. సో రైతులు క్రెడిట్ కూడా నాదే అని ఏం చెప్తుంటే, వాస్తవం ఇలా ఉంటే ఎక్కడ క్రెడిట్ ఈయనకి ఇవ్వాలో అక్కడ ఇచ్చారు జనం, ఆల్రెడీ ఇచ్చారు. అందుకే 151లో మధ్యలో 5 తీసేసి 11కి పరిమితం చేశారు. అంతే తప్ప ఈ డెవలప్మెంట్ అన్నిట్లో క్రెడిట్ నాదే అని చెప్పుకోవటం అనేది వాస్తవం ఎంత మాత్రం లేదు. అంటే ఆయన చెప్పినంత మాత్రాన అక్కడ అటెండ్ అయిన వాళ్ళు విద్యార్థుల, విద్యార్థి నాయకుల, లేదా ఇది ఆయన ప్రెస్ మీట్ చూసిన వాళ్ళు ఎవరు కూడా నమ్మే పరిస్థితి ఎక్కడుంది? ఎక్కడా లేదు కదా నమ్మే పరిస్థితి.
మరి ఇదండి క్రెడిట్ చోరీ అంటే. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you.